యువగళం యువగళం గర్జించెను నేడి నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. ఓ యువగళం యువగళం గర్జించెను నేడి నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. చీకటి మూకల దోపిడి దౌర్జన్యాలెన్నాళ్ళు, పాలక సైకో చేతిలో రాపిడి ఎన్నేళ్ళు. ఈ ప్రజలందరి అండగా కదిలొచ్చెను లోకేషు. మీ యువ నేతకు తోడుగా చూపర నీ జోషు. యువగళం యువగళం గర్జించెను నేడి నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే మన యుగ యువగళం మొదలుపెట్టిన టూ ఇయర్స్ అయిపోయిన సందర్భం ఈ రోజుకి వస్తుంది. అయితే యువగళం రెండు సంవత్సరాలుగా అయిపోయింది. మన లోకేష్ గారు, మన నేషనల్ పార్టీ జనరల్ సెక్రటరీ లోకేష్ గారు మనకు ఒక యువగళం పాదయాత్ర అనేది మొదలుపెట్టారు. ప్రత్యేకంగా మన ఒక రావణాసురుడు పాలన, ఒక మూర్ఖత్వమైన పాలనని ఆంధ్రప్రదేశ్ని విముక్తి చేయటానికి అనేది ఈ యువగళం అనేది పాదయాత్ర మొదలు పెట్టారు. అయితే ఈరోజు టూ ఇయర్స్ అది రెండు సంవత్సరాలు అయిపోయిన సందర్భం. అయితే మనం చూస్తుంటే ఎన్నో మంచి మార్పులు అనేది జరు జరిగినాయి. వారి యువగళం పాదయాత్ర చేయటం, అలాగే ప్రజలతో అన్ని విధాలుగా మమే మమేకం అవటం, అన్ని వర్గాల ప్రజలతో మమే మమేకం అవుతూ అందరు అందరితో మన కార్ మెకానిక్స్ అవనివ్వండి, లేకపోతే ఎలక్ట్రీషియన్స్ అవనివ్వండి, లేకపోతే ప్లంబర్స్ అవనివ్వండి, లేకపోతే రైతులు అవనివ్వండి, అన్ని వర్గాల ప్రజలతో మమేకమై వారు మన రాష్ట్రంలో ఉన్న కష్టాలు అన్నీ కూడా అర్థం చేసుకొని ఈరోజు మన హెచ్ఆర్డి మినిస్టర్, ఎడ్యుకేషన్ మినిస్టర్గా వచ్చారు. అయితే మనం చూస్తుంటే ఎన్నో మంచి మార్పులు మన రాష్ట్రంలోకి వచ్చినాయి. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. వారు మూడోసారి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎన్నో పరిశ్రమలు మన నవ్యాంధ్రకి ఆ రోజుల్లో ఉన్న లోటు బడ్జెట్ కొత్త రాష్ట్రం అయినప్పుడు కూడా తెచ్చారు. అయితే ఈ మూర్ఖత్వ పాలన గత ఐదు సంవత్సరాలు జరిగింది. ఆ మూర్ఖత్వ పాలన ఎప్పుడైతే జరిగినాయో తెచ్చిన పరిశ్రమలు కూడా వెనక్కి వెళ్ళిపోయినాయి అనేది మనం ముఖ్యంగా గమనించాల్సిన అవసరం ఉంది. అయితే ఈరోజు ఆ వెళ్ళిపోయిన పరిశ్రమలు కూడా చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్ చూసి, లోకేష్ గారు కృషి చూసి మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ వచ్చా వచ్చారు. ఒక ఎగ్జాంపుల్ లూలు సెంటర్ మన విశాఖపట్నంలో పెట్టారు నారా చంద్రబాబు నాయుడు గారు మూడోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు. కానీ ఎప్పుడైతే వాళ్ళు ఒక మూర్ఖత్వ పాలన చూశారు, జే ట్యాక్స్ అనేది ఆ మూర్ఖత్వ పాలనలో కలెక్ట్ చేయటం జరుగుతూ ఉన్నది అనేది ఇవన్నీ పరిణామాలు ఆ టైంలో అయినాయి. కాబట్టి ఇటువంటి పరిశ్రమ లూలు సెంటర్ మన వైజాగ్ నుంచి వదిలేసి మళ్ళీ మేము ఎప్పుడూ ఇటువంటి రాష్ట్రానికి రాలేమని చెప్పి వెళ్ళిపోయాయి. కానీ మన చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్ చూసి, మన ముఖ్యమంత్రి గారు బ్రాండ్ చూసి, మన లోకేష్ గారు కృషి చూసి మళ్ళీ లులు సెంటర్ కూడా మళ్ళీ వైజాగ్ అనేది మళ్ళీ వచ్చాయి. అయితే ఇది ఎంతో సంతోషమైన విషయం. అదేవిధంగా మన టీసీఎస్, టాటా కన్సల్టెన్సీ గ్రూప్ వాళ్ళు కూడా ఎన్నో పరిశ్రమలు, సుమారు పదివేలు ఉద్యోగాలు ఈజీగా టాటా కన్సల్టెన్సీ గ్రూప్తో వచ్చేస్తుంది. అలాగే మనం చూస్తే యూనిటీ మాల్, అలాగే YouTube, గూగుల్ YouTube అకాడమీ, అలాగే మాగ్లిక్స్, అలాగే మనకి ఇవన్నీ ఉత్తరాంధ్రకు వస్తున్నాయి నేను చదువుతున్నాను. ఎన్టీపీసీ, మెట్టా, అలాగే మన ఉత్తరాంధ్ర కోసం మనం కృషి చేస్తూ తాజ్ టూరిజం, ప్రత్యేకంగా టూరిజం దృష్టిలో ఉంచుకొని తాజ్ గ్రూప్, ఓబరాయ్, రాడిసన్ ఇటువంటి అన్నీ కూడా మనం ప్రమోట్ చేస్తూ ఉన్నాం. అయితే మనం చూస్తుంటే ఎన్నో ఉద్యోగ అవకాశాలు మన యువతకి మనం కల్పించటం అవుతుంది. అయితే ఈరోజు మనం ఈ ఇది మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలిపించడం ఎంతో సంతోషంతో, ఎంతో గర్వంతో మేము తెలిపిస్తున్నాం. మన నాయకులు లోకేష్ గారు అవనియండి, మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అవనియండి, దావోస్ పర్యటనలో ఎన్నో పరిశ్రమల్ని కలిసి మెయిన్గా అక్కడికి ఎందుకు వెళ్ళారంటే ఒక ఎకనామిక్ ఫోరం, అది అన్ని పరిశ్రమలు ఎంతో మందిని కలిసే అవకాశం మనకు కల్పిస్ వాళ్ళకి కల్పిస్తుంది. అలాగే వాళ్ళు ఎన్నో పరిశ్రమలు కూడా తెచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకే వాళ్ళు అక్కడికి వెళ్ళి రెండు రోజులు ఉండి ప్రత్యేకంగా లోకేష్ గారు చూస్తే సుమారు thirty seven to forty meetings అనేది చేశారు. ఈ మీటింగ్స్ చేస్తూ అన్ని విధాలుగా కంపెనీస్ని ప్రభావితం చేస్తూ మన రాష్ట్రానికి రండి, మేము ఎన్నో అవకాశాలు మనం కల్పిస్తాం, మన ప్రజలందరూ మంచివాళ్ళు, సౌమ్యులు అని కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా తెలిపారు. అయితే కొంతమందికి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. మళ్ళీ ఒక మూర్ఖత్వ పాలన వస్తే ఎలాగని కొంతమంది ప్రశ్నించారు. అయితే చంద్రబాబు నాయుడు గారు కూడా మళ్ళీ చెప్పటం జరిగింది, ఒక్కసారి ఆ టేస్ట్ వస్తే మళ్ళీ ఎప్పుడు కూడా అటువంటి తప్పు మన ప్రజలు చేయ చెయ్యరు, మన మన ప్రజలు చాలా సౌమ్యులు అని కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా చెప్పారు. అయితే మనం చూస్తుంటే ఇంత మంచి యువగళం, రెండు సంవత్సరాలు కంప్లీట్ చేసిన యువగళం రోజున మనం ఈరోజు ఎంతో సంతోషంగా ఎన్నో పరిశ్రమలు మన రాష్ట్ర వ్యాప్తంగా తేవటం, ఎన్నో ఉద్యోగ అవకాశాలు మనం కల్పించటం అనేది మన మనం నిజంగా చాలా అదృష్టవంతుల వంతులం. నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా రిటైర్మెంట్ తీసుకోకుండా మన రాష్ట్రం కోసం, మన కోసం అనేది కృషి చేయటం అనేది మనం చాలా అదృష్టమైన ప్రజలమని నేను భావిస్తూ అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.